కాకినాడ రాజాజీ వీధిలో ఉన్న ఓం శాంతి బ్రహ్మకుమారి ఈశ్వరీయ విద్యాలయం నందు కార్తీక మాసం శుభ సందర్భంగా భక్తులకు బ్రహ్మభోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధాన ఇన్ఛార్జ్ రజనీ దీది మాట్లాడుతూ బ్రహ్మకుమారి ఈశ్వరయ్య అంతర్జాతీయ విశ్వవిద్యాలయం ముఖ్య కేంద్రం మౌంట్ అబు రాజస్థాన్ లో ఉంది. అలాగే నూట నలభై దేశాలలో ఈ సంస్థ తమ సేవలను అందిస్తోందని పేర్కొన్నారు. ప్రస్తుతం సమాజంలో పెరుగుతున్న దుఃఖం, అశాంతి, ఒత్తిడి యొక్క ప్రపంచంలో మనమంతా ఉన్నామని, అలాగే ప్రతి ఒక్కరికి మనశ్శాంతి, సుఖం, ఆరోగ్యం కావాలని, దానికోసం మనం భౌతికంగా భ్రమిస్తూ వెతుక్కుంటున్నామన్నారు. కానీ శాంతి అనేది మన ఆత్మీయత స్వధర్మం, దానిని యోగాభ్యాసం ద్వారా పొందవచ్చని రజనీ దీది తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చారిటబుల్ ట్రస్ట్ సోము ప్రసాద్, మాజీ టీడీపీ మంత్రి చిక్కాల రామచంద్రారావు, డాక్టర్ కృష్ణంరాజు, డాక్టర్ వెంకటేష్, డాక్టర్ చౌదరి, అడబాల సత్యనారాయణ, మీరా, లక్ష్మి, గంగా పుర ప్రముఖులు, భక్తులు పాల్గొన్నారు.
ఇది ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయము. దీని హెడ్ క్వార్టర్స్ మౌంట్ అబు రాజస్థాన్లో ఉంది. మన కాకినాడలో నలభై రెండు సంవత్సరాలుగా ఈ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం యొక్క శాఖ నిర్వహింపబడుతూ ఉంది. ఈ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం శాఖలు మన ఈస్ట్ గోదావరి జిల్లాలో ఇరవై మూడు బ్రాంచెస్ ఉన్నాయి ప్రతి మండలంలోనూ. ఈ ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో రాజయోగ అభ్యాసము, ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక జ్ఞానం ఆధారంగా మనం మానసిక శాంతిని, ఆత్మ పరివర్తన ఎలా చేసుకోవచ్చు అన్న దాని గురించి మనం తెలుసుకోగలుగుతాము. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక జ్ఞానం ఆధారంగా రాజయోగాభ్యాసము, మానసిక శాంతిని పొందడము, మరి జీవితంలో చాలా ఒక పాజిటివ్ చేంజ్ అనేది తీసుకురాగలుగుతారు. మనం చాలా విషయాలు చెయ్యాలని అనుకుంటాము, కానీ ఆత్మశక్తి సరిపోవడం లేదు. ఆ ఆత్మశక్తిని పెంచుకోవడానికి ఈ యోగం ఉపయోగపడుతుంది. ఎవరు రావాలన్నా కూడా వచ్చి నేర్చుకోవచ్చు, free of cost. Morning seven నుంచి లెవెన్ వరకు, ఈవినింగ్ ఫైవ్ నుంచి నైన్ వరకు ఏదో ఒక వన్ అవర్ మీరు తీరిక చేసుకొని వచ్చినట్లయితే ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని గురించి తెలుసుకోవచ్చు. ఈ విశ్వవిద్యాలయం ద్వారా ఫ్రీ సేవ జరుగుతుంది.